So CFD గురించి చెప్తానని చెప్పాను కదా, CFD మీకు నేర్పిస్తాను సులభంగా అని చెప్పాను. అందులో భాగంగా ఇది నా రెండో వీడియో. అసలు ఎందుకు CFD అనేది ఇప్పుడు అర్థం చేసుకుని ముందుకెళ్దాం. ఇది ఒక popular book, an album of fluid motion. ఇది మిల్టన్ వ్యాన్ డైక్ అని ఒక Stanford professor, department of mechanical engineering Stanford professor ఇది కంపైల్ చేశారు ఈ బుక్. చాలా వరకు ఆయన ఎక్స్పెరిమెంట్స్ని ఫోటోగ్రాఫ్ చేసి అనేక రకమైన ఎక్స్పెరిమెంట్స్ చేశారు. ఆయన ప్రయోగాలు చేసి ల్యాబ్స్లో, విండ్ టన్నల్ ల్యాబ్స్ అంటారు అట్లా, విండ్ టన్నల్ ల్యాబ్స్లో ప్రయోగాలు చేసి ఆ ఫోటోగ్రాఫ్స్ని ఒక ఆల్బమ్ లాగా ఆయన బుక్ రిలీజ్ చేశారు. ఇది చాలా వెరీ పాపులర్ బుక్, చాలా చాలా ప్రపంచ ప్రఖ్యాతమైన పుస్తకం ఇది. ఒకసారి వీలైతే చూడండి మీరు. ఈ బుక్లో ఒక రెండు ఎగ్జాంపుల్స్ తీసుకుని వాళ్ళు చేసిన ఎక్స్పెరిమెంట్స్, ప్రయోగాలుతో వచ్చిన ఏదైతే ఫొటోస్ ఉన్నాయో అవి CFD ఏ విధంగా దాన్ని మిమిక్ చేయగలుగుతుంది, ఏ విధంగా అనుకరించగలుగుతుంది అనేది ఒక చిన్న మీకు ఇంట్రెస్ట్ కలిగిద్దామని ఈ వీడియో చేస్తున్నాను నేను. ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది ఈ CFD ఎంత బలమైనది, దాని శక్తి ఎంత అనేది. ఈ బుక్లో ఇది మీకు కనబడే మొట్టమొదటి ఫోటో, కర్మన్ వోర్టెక్స్ స్ట్రీట్ ఏదైతే జనరేట్ అవుతుందో సర్క్యులర్ సిలిండర్కి, అది ఫోటోగ్రాఫ్ చేసి మనకి ఇచ్చారు. ఇది చూస్తే స్మోక్ రిలీజ్ చేస్తారు. ఈ లెఫ్ట్ సైడ్ నుంచి ఏదైతే మీకు ఆ లైన్స్ కనిపిస్తున్నాయో అవి లెఫ్ట్ సైడ్ నుంచి స్మోక్ వదులుతున్నారు అనమాట. ఆ స్మోక్ ఆ సిలిండ్రికల్ ఏదైతే ఆబ్జెక్ట్ ఉందో, ఒక సర్క్యులర్ ఆబ్జెక్ట్ ఉందో, ఆ ఆబ్జెక్ట్ మీద నుంచి ప్రవాహం అలా స్మోక్ వెళ్ళి ఆ ఆబ్జెక్ట్ వల్ల ఈ ఎయిర్ ఎట్లా బిహేవియర్ మారుతుంది, దాని ఫ్లో ప్యాటర్న్ ఎలా మారింది అనేది క్యాప్చర్ చేశారు. రాశారు చూడండి. ఇది the Reynolds number is about 300, which is near the observed upper limit for the stability, and the pattern seems to be disintegrating at the downstream edge of the photograph. This is an intermediate stage in the remarkable variety of patterns that succeed one another as the Reynolds number is increased. So downstream అంటే ఈ సిలిండర్ తర్వాత స్ట్రీమ్ అన్నమాట. ఆ సిలిండర్ని తగలక ముందు స్ట్రీమ్ చూస్తే ఏమి చేంజెస్ లేవు చూడండి. ఆ సిలిండర్ తర్వాత ఆ స్ట్రీమ్ లైన్స్ మారిపోయినాయి. ఇది ఒక ఎక్స్పెరిమెంట్. ఎక్స్పెరిమెంట్ చేశారు అంటే, ఒక ప్రయోగం నిర్వహించారంటే దాని వెనక ఇవన్నీ తయారు చేయడానికి దాని మెటీరియల్, దాని డిజైను, ఫ్యాబ్రికేషను, ఆ ఇన్స్ట్రుమెంటేషన్స్ ఇవన్నీ ఎంత కాస్టో ఆలోచించండి. ఆ తర్వాత మనకు వచ్చే రిజల్ట్ ఇది. ఇప్పుడు ఒక చిన్న కంపారిజన్, అదే సేమ్ ఫోటోగ్రాఫ్ పక్కన పెట్టి ఒక CFDలో ఓ 2D model చేసి దాన్ని మ్యాథమెటికల్గా సాల్వ్ చేస్తే ఆ ఫ్లో, ఆ స్ట్రీమ్ లైన్స్ ఎలా ఉంటాయి అనేది మీకు చూపిస్తాను చూడండి. ఒక 2 dimensional scenario, same cylindrical object. ఆ స్ట్రీమ్ లైన్స్ మీరు అబ్జర్వ్ చేయండి. White lines almost fully develop అయిన తర్వాత, కంప్లీట్ సినారియో డెవలప్ అయిన తర్వాత మీకు ఆ స్ట్రీమ్ లైన్స్ ఆల్మోస్ట్ సేమ్ అనిపిస్తాయి చూడండి. అది బ్యూటీ ఆఫ్ CFD. ఎంత ఆల్మోస్ట్ నియర్లీ అక్యురేట్ రిజల్ట్ ఇస్తుందో చూడండి. మనం ఇక్కడ ఖర్చు లేదు, ఓన్లీ కంప్యూటర్ వాడతాం, మనం మ్యాథమెటికల్ ఈక్వేషన్ని సాల్వ్ చేస్తాం, మనం ఏ ఎక్స్పెరిమెంట్ చేయం. సో ఇది ఒక విండ్ టనల్ ఎక్స్పెరిమెంట్ని ఆల్మోస్ట్ సేమ్గా చూపించగలుగుతాం చూడండి. ఇది ఒక ఎగ్జాంపుల్. నేను ఇది ఆల్బమ్ ఆఫ్ ఫ్లూయిడ్ మోషన్ నుంచి తీసుకున్న ఫోటో. ఇది ఇంకొక photo, Helictia flow past and inclined airfoil. ఇది కూడా సేమ్, ఇది NACA 64A015 airfoil 13 degree angle of attack మీద ఎక్స్పెరిమెంట్ చేశారు. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఎయిర్ ఫాయిల్ ఏదైతే ఉందో యాంగిల్ ఆఫ్ అటాక్ 13 degrees అని రాశారు చూడండి అక్కడ. అంటే ఒకవేళ మీరు యాంగిల్ ఆఫ్ అటాక్ మార్చాలంటే మళ్ళీ ఎక్స్పెరిమెంట్ చేయాల్సిందే. ఆర్ ఆ ఎక్స్పెరిమెంట్లో మనం యాంగిల్ ఆఫ్ అటాక్ మార్చుకునే వీలుండేటట్టుగా ఎక్స్పెరిమెంట్ డిజైన్ చేయాలి. ఇంత కాంప్లికేటెడ్ ఉంటుంది. అదే సేమ్ థింగ్ నేను CFDలో చూపిస్తాను. నేను యాంగిల్ ఆఫ్ అటాక్ 0 నుంచి మొదలుపెట్టి ఒక పర్టికులర్ యాంగిల్ ఆఫ్ అటాక్ 25 వరకు వెళ్ళి మళ్ళీ ఆ చూడండి ఫ్లో ప్యాటర్న్ చూడండి, stream lines down the line మీరు ఎంత వండర్ఫుల్గా క్యాప్చర్ చేస్తుందో ఫ్లో ఫినామినా. ఇది CFDలో సాధ్యం. ఇది కూడా ఒక 2 డైమెన్షనల్ మోడల్. ఇక్కడికి వస్తే మీరు చూడండి, ఇక్కడ విండ్ టనల్ ఏ స్కేల్లో ఉంటుందో చూడండి. ఒక కార్ని విండ్ టనల్ అనాలిసిస్ చేయడానికి, విండ్ టనల్లో టెస్ట్ చేయడానికి ఆ కార్ ఏరోడైనమిక్స్ ఎలా ఉంటాయి అని ఆ స్ట్రైట్ బార్ ఉంది చూడండి, అది స్మోక్ రిలీజింగ్ బార్ అనమాట. వేరియస్ డిస్టెన్సెస్లో స్మోక్ని రిలీజ్ చేస్తుంటుంది. ఆ స్మోక్ ఆబ్జెక్ట్ మీద నుంచి వెళ్తుంది చూడండి. ఎందుకు అటు పక్క మీకు ఫ్యాన్ కనిపిస్తుంది కదా, జైంట్ ఫ్యాన్, అది ఆ స్మోక్ని వెహికల్ మీద నుంచి పంపిస్తుంటుంది. అంత హై స్పీడ్ ఎయిర్ని క్రియేట్ చేస్తుంది. ఒకవేళ వెహికల్ స్పీడు మీరు 150 kilometers per hour అనుకోండి, ఆ విధమైన స్పీడ్ ఉన్న ఎయిర్ వెలాసిటీని మనం క్రియేట్ చేయగలగాల. అప్పుడే ఆ రియలిస్టిక్ సిచ్యువేషన్. ఇంత ఎక్స్పెరిమెంటల్ సెటప్ అవసరం. దీన్నే విండ్ టన్నల్ అంటాం మనం, విండ్ టన్నల్. ఓకే, ఇదిగోండి ఒక స్కేల్ డౌన్ మోడల్. ఒక ఎయిర్ క్రాఫ్ట్ని టెస్ట్ చేయాలంటే ఇలా కార్ని టెస్ట్ చేసినట్టు ఎయిర్ క్రాఫ్ట్ని టెస్ట్ చేయాలంటే ఇమాజిన్ ఎంత పెద్ద విండ్ టన్నల్ అవసరం, అది సాధ్యం కాదు. అందుకని ఎయిర్ క్రాఫ్ట్ని స్కేల్ డౌన్ చేసి డైమెన్షనల్లీ మనం ఒక విండ్ టన్నల్లో టెస్ట్ చేస్తాం అనమాట. ఇది ఒక సినారియో. సో ఒక హెడ్, ఒక రాకెట్ హెడ్, నాజిల్ ఇలా విండ్ టన్నల్లో టెస్ట్ చేస్తాం మౌంట్ చేసి. ఒక రాకెట్ స్పీడ్ ఎంత ఉంటుందో ఊహించండి. ఆ స్పీడ్కి తగ్గట్టుగా ఇక్కడ ఎయిర్ క్రియేట్ చేయాలి. అంటే ఎయిర్ అంత స్పీడ్లో వెళ్తే ఎయిర్ షాక్ వేవ్స్ రిలీజ్ చేసి షాక్ వేవ్స్ వస్తాయి. సో కొన్ని స్పెషలైజ్డ్ విండ్ టనల్స్ కూడా ఉన్నాయి, high enthalpy wind tunnels, atmospheric and reentry way wind tunnels, అదేవిధంగా క్లైమాటిక్ కండిషన్స్ని రిజంబల్ చేస్తూ విండ్ టనల్, షాక్ ట్యూబ్స్, ఇలా షాక్ వేవ్స్ క్రియేట్ చేయడం విండ్ టనల్లో, ఇలా ఎన్నో రకాల విండ్ టనల్స్ ఉన్నాయి. అయితే మన దగ్గర ఇండియాలో నేషనల్ విండ్ టనల్ ఫెసిలిటీ అని ఐఐటి కాన్పూర్లో మాత్రమే ఉంది. అక్కడ చూడండి మీరు, testing at wind speed up to 80 meter per second. అంతకంటే పైకి వెళ్తే మనం ఆ టెస్ట్ ఫెసిలిటీ లేదు మనకి, విండ్ టనల్లో టెస్ట్ చేయలేం మనం. ఇది కూడా R&D needs కోసం డిజైన్ చేశారు అప్పట్లో. సో CFD అంటే ఏంటి? It is nothing but a virtual wind tunnel. అంటే మనం విండ్ టనల్ క్రియేట్ చేయం, it's a mathematical wind tunnel అనమాట, ఒక వర్చువల్ విండ్ టనల్ అని అనుకోవచ్చు. సో CFD మీరు చేయగలిగితే మీరు ఎలాంటి ఫ్లో ఫినామినానైనా మీరు అర్థం చేసుకోగలుగుతారు. ఇప్పుడు ఇదంతా ArtificialIntelligence టైం జమానా. సో నేను ఇక్కడ మీకు ఒక డీప్ సీక్ ఏం చెప్తుంది విండ్ టనల్ అండ్ CFD గురించి అనేది నేను ఒక క్వెరీ ఇచ్చి మీకు చూపిస్తాను చూడండి, జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. Why CFD అనేది క్వశ్చన్ నేను అడిగింది. Give me answer in Telugu. Okay, ఇది నా క్వశ్చన్. దేన్ని డీప్ సీక్ని అడిగాను, అది ఏం చెప్తుందో చూడండి. Why CFD, give me answer in Telugu.
CFD, Computational Fluid Dynamics అనేది ఎందుకు ఉపయోగించబడుతుందో మరియు దాని ప్రాముఖ్యత ఏమిటో తెలుసుకోవడానికి ఇక్కడ సరళమైన వివరణ ఉంది. CFD అనేది ఒక శక్తివంతమైన టెక్నాలజీ. దీని ద్వారా ద్రవాలు, ఎయిర్, వాటర్, గ్యాస్ ఎలా ప్రవర్తిస్తాయి. ఈ CFD ఎందుకు ఉపయోగిస్తారు? వాస్తవ పరీక్షలకు ప్రత్యామ్నాయం, అంటే ఎక్స్పెరిమెంటేషన్ కి ప్రత్యామ్నాయం, సంక్లిష్ట సమస్యల పరిష్కారం, డిజైన్ ఆప్టిమైజేషన్, డిజైన్ని ఆప్టిమైజ్ చేయొచ్చు. ఎన్నోసార్లు మనం CFD చేయొచ్చు. వివిధ రంగాలలో అనువర్తనాలు. ఈ CFDని ఏరోస్పేస్, ఆటోమోటివ్, నిర్మాణం, వాతావరణ శాస్త్రం, మెడికల్ Science. CFD యొక్క ప్రయోజనం చూడండి. ఖర్చుతో కూడుకున్నది కాదు, వేగవంతమైన ఫలితాలు, అనేక సందర్భాలను పరీక్షించగలగడం, సురక్షితమైనది. ఎందుకో ప్రమాదకరమైన పరిస్థితులు, అగ్నిపర్వతాలు, విస్ఫోటనాలు, తుఫానులని మనం CFD చేయొచ్చు. ఎలా పనిచేస్తుంది చూడండి. CFD computer modelling మరియు సిమ్యులేషన్ ద్వారా పనిచేస్తుంది. సో CFD అనేది Engineering మరియు సైన్స్లో ఒక ముఖ్యమైన సాధనం. ఇది ద్రవ ప్రవాహాన్ని అర్థం చేసుకోవడానికి, డిజైన్లను మెరుగుపరచడానికి ఉపయోగపడుతుంది. CFD virtual wind tunnel అనే పద్ధతి ద్వారా ఈ సంక్లిష్ట టెక్నాలజీని సాధారణ పద్ధతిలో అందరికీ అర్థమయ్యేలా చేయవచ్చు. ఇది డీప్ సీక్ చెప్పిన సమాధానం, అంటే ఒక AI సమాధానం అన్నమాట.